ఓం శ్రీమాత్రే నమః. ఆండాలమ్మ తల్లి ఆండాలమ్మ, శ్రీవిల్లి పుత్తూర్ల పుట్టితివమ్మ. ఆండాలమ్మ తల్లి ఆండాలమ్మ, శ్రీవిల్లి పుత్తూర్ల పుట్టితివమ్మ. తులసీవనములు దొరికిన బంగారు బొమ్మవమ్మ, తులసీవనములు దొరికిన బంగారు బొమ్మవమ్మ, విష్ణు చిత్తుడి ముద్దుల కూతురు నీవమ్మ. తులసీవనములు దొరికిన బంగారు బొమ్మవమ్మ, విష్ణు చిత్తుడి ముద్దుల కూతురు నీవమ్మ. ఆండాలమ్మ తల్లి ఆండాలమ్మ, శ్రీవిల్లి పుత్తూర్ల పుట్టితివమ్మ. వటపత్రశాయిని వలచినావమ్మ, వటపత్రశాయిని వలచినావమ్మ, గోదమ్మగ గోవిందుని కొలచినావమ్మ. వటపత్రశాయిని వలచినావమ్మ, గోదమ్మగ గోవిందుని కొలచినావమ్మ. ఆండాలమ్మ తల్లి ఆండాలమ్మ, శ్రీవిల్లి పుత్తూర్ల పుట్టితివమ్మ. తిరుప్పావై రాసిన ధరణి పుత్రికవమ్మ, తిరుప్పావై రాసిన ధరణి పుత్రికవమ్మ, రంగనాథుడు నచ్చిన నెచ్చలి నీవమ్మ. తిరుప్పావై రాసిన ధరణి పుత్రికవమ్మ, రంగనాథుడు నచ్చిన నెచ్చలి నీవమ్మ. ఆండాలమ్మ తల్లి ఆండాలమ్మ, శ్రీవిల్లి పుత్తూర్ల పుట్టితివమ్మ. పూమాలతో స్వామి మది దోచినావమ్మ, పూమాలతో స్వామి మది దోచినావమ్మ, శ్రీరంగనాయకుణ్ణి పతిగా పొందితివమ్మ. పూమాలతో స్వామి మది దోచినావమ్మ, శ్రీరంగనాయకుణ్ణి పతిగా పొందితివమ్మ. ఆండాలమ్మ తల్లి ఆండాలమ్మ, శ్రీవిల్లి పుత్తూర్ల పుట్టితివమ్మ. ఆండాలమ్మ తల్లి ఆండాలమ్మ, శ్రీవిల్లి పుత్తూర్ల పుట్టితివమ్మ. ఆండాలమ్మ తల్లి ఆండాలమ్మ, శ్రీవిల్లి పుత్తూర్ల పుట్టితివమ్మ.